విలేజ్ పక్కన చిన్నగా 1 ఎకరం కావాలనుకున్న వాళ్ళకైతే చాలా బెటర్ ఇది. టైటిల్ పరంగా కూడా క్లియర్ అండి. రైతు దగ్గర నుంచే ఉంది మనకు సైటు. మన దగ్గర ఉన్న సైట్ ఏదైనా కానీ డైరెక్ట్ పట్టాదారు నుండి, రైతు దగ్గర నుంచే మనం అమ్మకానికి పెట్టిస్తామండి. డాక్యుమెంట్స్ కూడా అన్నీ చెక్ చేయించుకొని అన్నీ క్లియర్గా చూసుకున్నాకనే అప్లోడ్ చేస్తాము. టైటిల్ పరంగా కూడా క్లియరు. మనకు డాంబర్ రోడ్కు థర్డ్ బిట్ వస్తుంది, డబల్ రోడ్కి. విలేజ్కి పక్కనే జస్ట్ 100 మీటర్ల డిస్టెన్స్ ఉంటుంది. ఇది 1 ఎకర్ సైట్. పెద్ద విలేజ్ మళ్ళీ, ఇది చాలా పెద్ద విలేజ్. ఈ అంత పిచ్చి మొక్కలు ఉండడం వల్ల కనబడతలేదు, కానీ విలేజ్ పక్కనే మనకి ఇక్కడ ఫామ్ హౌస్ కట్టుకొని కూడా ఉండొచ్చు మనం.
Audio Jungle.
ఈ సైటు ఎకరం బావు, విలేజ్ పక్కనే ఆనుకొని. ఇది రోడ్ అన్నట్టు, ఇది దారి. దారి విలేజ్ వచ్చేసి ఇది ఊరికి ఆనుకొని. ఇక ఈ మడి ఉంది కదా, ఇట్నే స్ట్రేట్ అట్లా పోయి, ఇక పోల్ ఉంది కదా, పోల్ దగ్గర నుంచి స్ట్రేట్ పోయి మళ్ళీ ఇట్లోని ఇట్లా వచ్చింది బాక్స్ లాగా. ఇక ఇది కూడా దారే. అన్నీ ఇక్కడ కొట్టాలు ఉంటాయి పశువులై. ఇక మళ్ళీ ఇక్కడ ముందు పక్కన ఇండ్లే, ఈ చెట్లు కనబడుతున్నాయి కానీ ఇండ్లే. మనకు జనగామ జిల్లా నుండి జస్ట్ ఒక 17 కిలోమీటర్లు ఏమో వస్తుంది. హైదరాబాద్ నుంచి 100 లోపు వస్తుందండి. ఇది దారి, ఇది సైటు. చిన్న బిట్టు కావాలనుకున్న వాళ్ళకైతే విలేజ్ పక్కన చాలా బెటరు. ఇందులో బోర్ లేదు, వేసుకోవాలి. ఎందుకంటే ఇదంతా వాటర్ ఏరియానే, ఇక్కడంతా వాటర్ ఏరియానే. పొలాలు ఉన్నాయి చూడండి, అన్ని బోర్లే ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ వేరే వాళ్ళది కూడా బోర్ ఉంది. మనకు ఇది పర్ఫెక్ట్ బిట్ ఉంది. ఇట్లా విలేజ్ పక్కన చిన్నగా 1 ఎకరం కావాలనుకున్న వాళ్ళకైతే చాలా బెటర్ ఇది. టైటిల్ పరంగా కూడా క్లియర్ అండి. రైతు దగ్గర నుంచే ఉంది మనకు సైటు. మన దగ్గర ఉన్న సైట్ ఏదైనా డబల్ బెడ్రూమ్లు కూడా ఇక్కడ ఉన్నాయి. ఆ డబల్ బెడ్రూమ్ల పక్కనే వస్తుంది. టైటిల్ క్లియర్ అండి. మనకు కొంచెం తక్కువ ధరలో ఉంది. చిన్న బిట్టు కావాలనుకున్న వాళ్ళకైతే బెటరు. ఇది సాయిల్ కూడా మిక్స్డ్ ఉంది. మనం వరి పెట్టుకోవచ్చు, తోట పెట్టుకోవచ్చు, ఎనీ క్రాప్ చేసుకోవచ్చు అండి. ఇందులో ఏదైనా పెట్టుకోవచ్చు. మనకు ఇలా రావచ్చు ఇందులోకి, ప్లస్ ఇగో ఇలా రావచ్చు. రెండు దారులు ఉంటాయి ఈ ల్యాండ్లకు రానికి. ఇట్లా రావచ్చు ఈ ల్యాండ్లకి, ఇగో ఇలా రావచ్చు ఇండ్లకి. ఇది సైటు.